చిన్నిని తీసుకొని కావేరి అయితే ఇంక కోర్టు దగ్గరకు వెళ్ళాలని చెప్పని అనుకుంటే ఇంకా హరి చెప్పిన మాటతో ఇంక వెనక్కి తిరగా వెళ్ళి అన్న బస్ స్టాండ్కి పోనీ పోనివ్వండి అన్న ఆటో అని చెప్పని అంటుంది. ఇంకా చిన్ని అయితే ఎందుకమ్మా బస్ స్టాండ్కి పోనివ్వంటున్నావు అంటే, లేదు చిన్ని మనం ఇక్కడ ఉండకూడదు ఇంకా వెళ్ళిపోవాలి, చిన్న యాక్సిడెంట్ అయిందంట హరి అంకుల్ కని అనేటప్పటికీ ఇంకా తీరా చూస్తే ఆ ఆటో కూడా అయితే స్టార్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా రౌడీలు అయితే చిన్నిని కావేరిని ఇద్దరిని వెంటాడుతూ ఉంటారు. ఇంకా ఒక దగ్గర అయితే ఆటో ఆగిన తర్వాత చిన్ని నెక్కిచ్చేసిన తర్వాత ఇంకా మెమరీ కార్డ్ అయితే తను పడిపోతూ పడిపోతుంది. ఇంకా దాన్ని గాలికి తీసుకోవడం అంతా పోతూ ఉంటే ఈ లోపల ఇంకా రౌడీలు అయితే చిన్నిని కావేరిని ఇద్దరిని చూసేసి, చిన్ని ఏమో ఆటోలో ఉంటుంది, ఇంకా కావేరిని అయితే వెనక నుంచి షూట్ చేస్తాడు ఆ రౌడీ. అప్పుడు అది వెంట వెంటనే వెనక కావేరి వెనక వీపుతో అయితే తగిలితే ఇంకా అక్కడే తను పడిపోయి ముందుకు ఆటోకు గుద్దుకొని తర్వాత వెనక్కి పడిపోతుంది. అప్పుడు ఇంక వెంటనే చిన్ని కూడా అయితే ఏమైందమ్మా ఏమైందమ్మా అని చెప్పని వచ్చి ఆటోల నుంచి దిగి వచ్చి చూసేటప్పటికి ఇంక వెనకంతా బ్లడ్ అయిపోయి ఇంకా కావేరి అయితే పడిపోయి ఉంటుంది. అమ్మ లేయమ్మ హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పనంటే, లేదమ్మా ముందు వాళ్ళ నుంచి మనిద్దరం నిన్ను కాపాడాలి నేను ముందు అని చెప్పనని ఇంకా వాళ్ళు వచ్చే సమయానికి ఇంక చిన్నిని అక్కడి నుంచి తీసుకొని ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయినా కానీ ఇంకా రౌడీలు దేవా చెప్పిన మాట ప్రకారం వాళ్ళిద్దరినీ చంపేసేయాలని చెప్పనని ఇంకా కావేరిని చిన్నిని వెంటాడుతూనే ఉంటారు. ఇంక చిన్ని కావేరి అయితే వాళ్ళ నుంచి తప్పించుకు తప్పించుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి దాక్కున్నా కానీ ఇంక మళ్ళీ వాళ్ళు అక్కడికి కూడా వచ్చి తుపాకీ అయితే పేలుస్తారు. ఇంకా రెండు బుల్లెట్లు తగిలిన తర్వాత ఇంకా ఇంకా పైకి లేయలేక అలాగే పడిపోతుంది కావేరి. అయినా కానీ చిన్ని అయితే చిన్ని మాత్రం ఇంకా అమ్మ రామ్మ హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పనన్నా, లేదు చిన్ని నువ్వు ఇక్కడి నుంచి ముందు వె వెళ్ళిపో అని చెప్పనంటే, లేదమ్మా నేను నిన్ను తీసుకుని వెళ్తాను అని చిన్ని అంటుంది. ఇంకా కావేరి అయితే అసలు లేలేని పరిస్థితుల్లో ఇంకా బుల్లెట్ తగలడంతో అట్లాగే కింద పడిపోయి ఇంకా లేని పరిస్థితుల్లో ఇంకా కావేరి ఉంటే ఇంకా బోర్న చిన్ని అయితే ఏడుస్తూ ఉంటుంది.